Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుదీనా రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. పుదీనా రైస్ను ఐదు నిమిషాల్లో ఈజీగా లంచ్ బాక్స్లోకి సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుదీనాను ఇలా రైస్లో వేసి ప్రిపేర్ చేయండి. పుదీనా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా పుదీనా రైస్ను తింటారు. మరి పుదీనా రైస్ను సింపుల్గా ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పుదీనా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా వైట్ రైస్ను వండుకోండి. వైట్ రైస్ను ఇలా వండుకొని చల్లార్చుకోండి. లేదంటే మీకు నైట్ అన్నం మిగిలిపోయి ఉంటే ఆ అన్నంతోనైనా పుదీనా రైస్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రైస్ను వండుకొని ఇలా రైస్ను చల్లార్చుకున్నాను. రైస్ మనకు ఇలా చల్లారిపోయిన తర్వాత పుదీనా రైస్ను ప్రిపేర్ చేసుకుందాం. పుదీనా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక కట్ట పుదీనా ఆకును తీసుకోండి. ఓన్లీ ఆకును మాత్రమే కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఒక కట్ట పుదీనా ఆకును వేసుకొని పుదీనా రైసు మనకు స్పైసీగా రావడం కోసమని ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే పుదీనా రైస్ మనకు బాగా స్పైసీగా ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక మూడు ఎల్లిపాయలను వేసుకోండి. ఎల్లిపాయలను ఇలా చెక్కు తీసుకోకుండా వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లాన్ని వేసుకోండి. అలాగే పుదీనాకు రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. ఇలా పుదీనాలోకి ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకుంటే పుదీనా ఆకు నల్లగా అవ్వకుండా అలాగే గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. పుదీనా పేస్ట్ను ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. పుదీనా పేస్టు మనకు ఇలా ఫైన్గా మిక్సీ అవ్వాలి, కొద్దిగా కూడా కచ్చాపచ్చాగా ఉండకుండా ఈ విధంగా పుదీనా ఆకును ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇలా పుదీనా ఆకును ఫైన్గా మిక్సీ పట్టుకొని పుదీనా రైస్ను ప్రిపేర్ చేసుకుందాం. పుదీనా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక కొన్ని బుడ్డలను వేసుకోండి. అలాగే కొన్ని గోడంబి పలుకులను వేసుకొని మనం వేసుకున్న బుడ్డలు గోడంబీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. ఇలా గోడంబి బుడ్డలను వేయించుకున్న తర్వాత ఇందులోకి కొన్ని శనగబేలను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ మనకు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. ఇలా మనం వేసుకున్న ఆనియన్ అలాగే గోడంబి పలుకులు అన్నిటినీ కూడా బాగా వేయించుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అన్నిటినీ బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ను వేసుకోండి. పుదీనా పేస్ట్లోకి మనము ఒక స్పూను లావు ఉప్పును వేసుకున్నాం కాబట్టి పుదీనా మనకు ఇలా నల్లగా అవ్వకుండా గ్రీన్ కలర్లోనే ఉంటుంది.
మరి పుదీనాను ఇలా వేసుకున్న తర్వాత పుదీనాలో ఉన్న వాటర్ మొత్తం పోయి అలాగే పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేస్తూనే ఉండండి. పుదీనా పేస్ట్ను ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత పుదీనాలో ఉన్న వాటర్ మొత్తం పోయి మనకు ఆయిల్ మాత్రం పైకి వచ్చే వరకు ఇలా పుదీనాను ఫ్రై చేసుకుంటూనే ఉండండి. ఇలా ఫ్రై చేసుకుంటే పుదీనా మనకు పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. మరి పుదీనాను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను వేసుకోండి. మనం రైస్ను ఉడికించుకుని చల్లార్చుకున్నాం కదా, ఆ రైస్ను ఇలా పుదీనాలో వేసుకొని అలాగే పుదీనా రైస్కు రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా ఒక స్పూన్ లావు ఉప్పును పుదీనాను మిక్సీ పట్టుకునేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ను కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ను వేసుకొని అలాగే రైస్ను వేసుకొని పుదీనా సాల్ట్ రైస్ అన్నీ బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుతూనే ఉండండి. పుదీనా రైస్ను ఇలా పుదీనాలో రైస్ వేసుకొని ఒక్క నిమిషం పాటు రైస్ను ఇలాగే కలుపుతూ ఉండండి. ఈ విధంగా పుదీనా రైస్ రెండు బాగా కలిసిపోయిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ మనకు పుదీనా రైస్ రెడీ అయింది. మరి పుదీనా రైస్ను ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా ఇలా ఐదు నిమిషాల్లో పుదీనా రైస్ను సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి పుదీనా రైస్ను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా పుదీనా రైస్ రెడీ అయింది. మరి పుదీనా రైస్ను నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.